That is the greatness of Gaddar, that is ప్రజాయుద్ధ నౌక. Salute to Gaddar. మిత్రులారా, కేవలం గద్దరన్న ఉద్యమాలకు సంబంధించిన వరకే పరిమితం కాదు. ఆయన రాసిన పాటలు కేవలం ఉద్యమ పాటలే కాదు, ఉద్యమ పాటతో పాటు అనేక సెంటిమెంట్ పాటలు కూడా రాశాడు ఆయన. అనేక సినిమాలు రాశాడు ఆయన. ప్రప్రథమంగా బి నరసింహరావు గారి సినిమా, గౌతమ్ ఘోష్ గారి డైరెక్షను,
చికెన్ నేను తెచ్చిస్తాను గంట తర్వాత.
రవి గారి సినిమా మా భూమి, బండెనక బండి గట్టి యాదగిరి గారు రాశారు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట టైంలో. ఆ పాటను గద్దరన్న పాడి మొత్తం గద్దరన్న ఆ పాట ద్వారా అప్పుడు దాకా తెలంగాణకే పరిమితమైన గద్దరన్న యావత్ ప్రపంచానికి తెలిసారు బండెనక బండి కట్టి అనే మహాపాట ద్వారా. ఆయన గొంతు, ఆయన గొప్పతనం, that is the greatest of the song written by the great Yadagiri గారు. గద్దరన్న గొప్ప ఆలాపించాడు, చిత్ర విజయానికి ఎంత దోహదం చేశాడు ఆయన. కేవలం ఆ పాటే కాదు, అయ్యే పాటలే కాదు, మాలాంటి వాళ్ళు చాలామంది ఎవరి కోసమైతే, I mean ప్రజల కోసం సినిమాలు తీస్తున్నామంటూ ఆయన ఫీల్ అయ్యాడో, మేము చిత్తశుద్ధితో చేసేవే మేము, అలాంటి వాళ్ళు మేము విజ్ఞప్తి చేస్తే మీరు ప్రజల కోసం సినిమాలు తీస్తున్నారు కాబట్టి నేను రాస్తానని చెప్పి వచ్చి రాసిన మహానుభావుడు గద్దరండి. నిజంగా చెప్తున్నాను సార్. అలా రాసిన పాట మా గురు దాసనారాయణ గారు. నేను మొదటి నుంచి అర్ధరాత్రి సొంత నుండి చాలా సినిమాల వరకు నేను గద్దరంతో రాయించుకోలే. వంగపండు ప్రసాదరావు గారు, గూడ అంజన్న గారు, మండే సత్యం గారు, జయరాజ్ గారు, ఇంకా ఎందరో ఎందరో మహానుభావులతో నేను రాయించుకొచ్చా. అయితే మీరు నమ్మండి, ఒరే రిక్షా సినిమా మా గురుగారు తీస్తున్నప్పుడు నేను హీరోగా యాక్ట్ చేస్తున్నప్పుడు అందులో నా రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, నా రక్తం ధర ఏమో రోజు రోజు తరగబట్టే, నా రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు. ఏం మహాపోయిటండి నేను. ఆ పాట ఇప్పటికి కూడా చూడండి, మీరు నమ్మండి, డీజిల్ ధరలు ఎంత గ్యాస్ ధరలు పెరిగిపోతున్నాయో. That is Gaddar. దానికోసం ఫైట్ చేయాలి. ఆయన ప్రతి పాట కూడా పంచి కొడతాడు. ఆయన ఫైట్ చేయాలి, ఉద్యమం చేయకపోతే మన హక్కులు మనం సాధించుకోలేమంటాడు మహానుభావుడు గద్దర్. That is the Gaddar. ఆ పొర బండోడు బండెనక నేను వస్తాం. ఏం లవ్వు, మనలో మనతో కలిసి సమాజం కోసం పనిచేయాలంటాడు మనలో. That is Gaddar. కేవలం ప్రేమ చెప్పడమే కాదు, ఇలాగ చేస్తూ రాస్తూ వస్తున్న గద్దర్ ఆ సినిమాలో ఒక గొప్ప పాటను రాసి ప్రపంచపరంగా గద్దరునంటే ఇంత మహాకవ, ఉద్యమ పాటలు కాదు ఇంత గొప్ప పాటలు రాస్తాడా అనిపించుకోవడం చేసిన సినిమా ఒరే రిక్షాలో ఆయన రాసిన మహాన్ పాట, మహానుభావుడు రాసిన పాట.
మల్లె తీగకు పందిరి బోలే, మస్క చీకటిలో వెన్నెల బోలే, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లమ్మా, తో బుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లమ్మా, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లమ్మా, తో బుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. అంటే కాయిన్, నీ పాదం మీద పుట్టుమచ్చన చెల్లెమ్మ. ఏమి కాయిన్, ఏ మహాకవి! ఈ పాట విని మహానుభావుడు, మహాదిగ్దర్శకుడు కె విశ్వనాథ్ గారు, మా నారాయణమూర్తి గద్దరనంటే విప్లవ పాటలు రాస్తాడనుకున్నాం, కానీ ఆ మల్లెత్తుకు 10 రోజుల పాట ఏంటి, నీ పాదం మీద పుట్టుమచ్చల చెల్లెమ్మని కాయినింగ్ ఏంటి, ఏ మహాకవయ్యా అని జజలు పలికారు కె విశ్వనాథ్ గారు, శంకరాభరణ కె విశ్వనాథ్ గారు. That is the greatest Gaddar. ఆయన నంది అవార్డు కూడా వచ్చింది, ఆయన తీసుకోలా. అలాగే ఒకటా రెండా ఏం పాటలు, ఏం మహానుభావుడు. ఆయన ఏ పాట చెప్పినా సమాజం కోసం, దేశం కోసం, కరెంట్ ఇష్యూస్ కోసం, అన్నింటినీ మించి ఆఖరిని మనం ఫైట్ చేయాలి, మన హక్కుల కోసం మనం ఫైట్ చేయాలి అని చెప్పి ఒక కొనసాగింపు ముగింపించిన మహానుభావుడు that is Gaddar. భారతదేశం భాగ్యసీమరాం, సకల సంపదలకు కొరువలేదు రామ్, అంగట్లో నా అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని ఉన్నట్లు, సకల సంపదల గల్ల దేశముల దరిద్రమెట్టుందో నాయన, సకల సంపదల గల్ల దేశములో దరిద్రమెట్టుంది. Tell me. ఈ మూల వనరులు, ఈ మూల సంపద, ఈ మూల వసతి చెందాలి అని బడుగు బలహీన వర్గాల కోసమా, ఆదివాసుల కోసమా, దళితుల కోసమా, మైనార్టీస్ కోసమా, పేదవాడి కోసమా గొంతెత్తి పాడటమే కాదు, మన రైట్ మనకు ఉంది, రాజ్యాంగం కల్పించిన హక్కులు మనం సాధించాలి, పోరాడాలి అని చెప్పిన మహానుభావుడు గద్దర్. అలాంటి గద్దరన్న అంత మహావాగ్గేయకారుడు గురించి నిజంగా మా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆయన కేవలం ఒక ప్రజా కళాకారుడు అంటే కేవలం కొద్దిమందికే పరిమితం కాదు, ఓ సినిమాలకి కాదు, ఇది లైక్ ఆక్టోపస్, అన్ని రంగాల్లో అనుకున్న మహా మహా గొప్ప కళాకారుడు, ప్రజా వాగ్గేయకారుడైన ఆయన సేవలను గుర్తించి గౌరవించి తెలంగాణ ప్రభుత్వం 14 ఏళ్ల నుంచి మా సినిమా ఫీల్డ్లో నంది అవార్డు లేవులా రేవంత్ రెడ్డి గారు ఈ సంవత్సరం ఇప్పించి దానికి నంది అవార్డు కాకుండా గద్దర్ అవార్డును ప్రకటించినందుకు తెలంగాణ గవర్నమెంట్కి, నా రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వం నేను నిజంగా సెల్యూట్ చేస్తున్నాను. అంత గౌరవం ఇచ్చారు గద్దరానికి. Because is unification, is universe. అందరి కళాకారుడైనా కేవలం ప్రజలకి ఇక్కడ ఇదే కాదు, సినిమాలు కూడా అన్నిటి కూడా ఆయన కళాకారుడే. అస్సాంలో భూపేన్ హజారికా అనే గొప్ప సింగర్ ఉన్నాడు, మహానుభావుడు, గ్రేటెస్ట్ సింగర్ అండ్ లిరికిస్ట్, Bharat Ratna ఆయన భూపేన్ హజారికా.
ప్రజా కళాకారుడు, ప్రజా వాగ్గేయకాడైనా అక్కడే ఎంత గౌరవిస్తారంటే అస్సాంలో ప్రభుత్వ కార్యాలయాల్లో మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలతో పాటు భూపేన్ హజారికా ఫోటో కూడా పెడతారు. ఆయన అంత రెస్పెక్ట్ ఇస్తారు భూపేన్ హజారికకి. అలాగే మళ్ళా తెలంగాణ గద్దర్ అవార్డ్స్ అని పేరు చెప్పి ఈ సినిమా పరిశ్రమలో ఈ అవార్డ్స్ ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అలా చేసినందుకు ధన్యవాదాలు చెబుతూ, రీసెంట్గా అవార్డు జరిగినప్పుడు నేను రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేశాను. ఆ అవార్డులో ఏదైతే బొమ్మ ఉందో ఆ బొమ్మలో నంది అవార్డ్స్ అన్నప్పుడు నందీశ్వరుడు బొమ్మ ఉంటుందండి. అలాగే దయించి ఈ అవార్డు ఇస్తున్నప్పుడు ఆ అవార్డులో ఆ రౌండింగ్లో గద్దరన్న ఫేస్ వేయండి అని నేను విజ్ఞప్తి చేశాను రేవంత్ రెడ్డి గారిని.
Very good, very good, very good.
అప్పుడే మీకు గద్దరన్న తెలంగాణ అవార్డ్స్ అని బాగా తెలిసేది. ఆయన నా విజ్ఞప్తి విన్నారు, తప్పకుండా చేస్తాం, ఆలోచిస్తామని చెప్పాడు ఆయన. ఆ రకంగా వచ్చే సంవత్సరం పట్టించి నంది అవార్డులో ఆ రౌండ్లో గద్దరన్న బొమ్మేసి గద్దరన్న తెలంగాణ అవార్డ్స్ అని ఇస్తే నిజంగా హ్యాపీ అండి. ఆ పని చేయాలని నేను రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నానండి. Thanks a lot అండి. మిత్రులరా, గద్దరన్న గురించి చాలామంది మహామహులు మాట్లాడుకున్నారండి. ఆయన ఒక విషయం చెప్పాలండి. The best human being is the best commission marks. అంత గొప్ప మానవీయ కోణం ఉన్న మహా మంచి మనిషి గద్దర్. ఒక చిన్నపిల్లాడు ఎక్కడ సమస్య ఉంటాడు, అందరితో కష్ట నష్టం పంచుకుంటాడు. తమ్మి అంటాడు, మూర్తి అంటాడు, మొత్తం ఒకటా రెండో మొత్తం ఏమని అనుకోండి. ఆయన పంచే ఆప్యాయతకి అనురాగాలకి సెల్యూట్ చేస్తూ ఆయనతో నాకు అనుబంధానికి గుర్తెచ్చుకుంటూ, ఆ మహానుభావుడు చాలా గొప్పవాడండి. ఎంత గొప్పవాడంటే తెలంగాణ ఉద్యమంలో ఆయన ప్లే చేసిన రోల్ ఎంతో మీకు తెలుసు. ఆయన ప్రాణం కూడా పోయే దశ వచ్చింది ఆ ఉద్యమాన్ని సపోర్ట్ చేసినందుకు. కానీ ప్రజల ఆశీస్సులతో, భగవంతుని ఆశీస్సులతో మృత్యుంజయుడు అయ్యాడు. మళ్ళా అగైన్ తెలంగాణ ఉద్యమం కోసం అమోఘంగా ఫైట్ చేశాడు, పాడాడు, ఆడాడు. That is Gaddar. పొడుస్తున్న పొద్దు మీద పోరు తెలంగాణ మా వీర తెలంగాణ మా బలే బలే. That is Gaddar. What a great contributed he did to the society, the nation, and each and everybody and everything. Salute to Gaddar. Thanks a lot అండి. నమస్కారం మీకు.